అందరికి నమస్తే అండి, welcome back to my channel. ఈ సంక్రాంతి vacationలో మా చిన్నక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళొచ్చాను. తన ఇంట్లో చిన్న పూజ ఉంటే అటెండ్ అయ్యి మధ్యాహ్నం అక్కడే భోజనాలు చేసేసి అట్నుంచి అటు పెద్దక్క ఇంటికి అయితే వెళ్ళామండి. యాక్చువల్లీ తిరుపతికి వెళ్దాం అనుకున్నాము, ప్లాన్ చేసుకున్నాము, కానీ అది మిస్ అయింది. అమ్మోళ్ళ ఇంటికైనా వెళ్దాం అనుకున్నాము, అది కూడా కుదరలేదన్నమాట. వెళ్లే దారిలో ఈ బుడ్డది మాటలైతే నేను ఆడియో పెడతాను, వినండి, భలే ఉంటాయి.
अभी क्या होना लॉलीपॉप पे? क्या होना? लॉलीपॉप है, किंडर जॉय। अभी क्या होना, क्या होना? लॉलीपॉप है बस, बस है ना, डेयरी मिल्क है, हर्षी चॉकलेट,
విన్నారు కదండి ముద్దు ముద్దు మాటలతో ఆ బుడ్డది ఎలా మాట్లాడుతుందో. తిను మరదలన్నమాట, తన పాపే. ఇంకా అలా ఆటోలో పెద్దొక్కళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంటి దగ్గరే స్వీట్ షాప్ ఉంటే అక్కడ తన వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనిపించింది. ఇంకా అక్కోళ్ళ ఇంటిలో ఒక గంట సేపు ఉండి ఆ బుడ్డది డ్యాన్స్ కూడా చేసింది. ఆ డ్యాన్స్ చూసుకొని కొంచెం సేపు సరదాగా టైం స్పెండ్ చేసి ఇంటికి అయితే వెళ్ళాము. దాని తర్వాత ఎక్కడికి వెళ్ళామన్నది నేను నెక్స్ట్ మళ్ళీ షార్ట్లో పెడతాను. So stay tune, keep watching, like and subscribe my channel. ఇక్కడ స్వీట్ షాప్లో కూడా బుడ్డది అల్లరైతే భలే అనిపించింది. కావాలనుకున్న ఐటమ్స్ అన్నీ కొనిపించుకుంది. బిల్లింగ్ కూడా చేసేసాము. లాస్ట్లో అవి వద్దని చెప్పి వేరే ఐటమ్స్ చూపించింది. సరే అది కూడా బిల్లింగ్ వేసేసి ఆ ఐటమ్స్ కూడా కొన్నాము. తర్వాత అది వద్దు ఇది వద్దు అని చెప్పేసి కింద పడేసేసి ఇక వేరే ఐటమ్ కొత్త ఐటమ్ చూపించింది. ఇంకా భోగి రోజు వచ్చేసి మా అక్క వాళ్ళ బాబు బర్త్డే ఉంటే అక్కడికి వెళ్ళామండి ఈవినింగ్. ఇంకా నెక్స్ట్ డే విజయవాడలో Ram Mandir, Titanic world exhibition పెట్టారు కదా, సో అక్కడ కూడా వెళ్ళొచ్చామన్నమాట. ఆ వ్లాగ్ కూడా పెడతాను, సో కీప్ వాచింగ్. మా ఇంట్లో ఉన్న మినీ గార్డెన్ దగ్గరకు వచ్చేస్తే సన్నజాజి మొక్క, దీని గ్రోయింగ్ అయితే చాలా చక్కగా ఉంది. ఇంకా చిల్లీ ప్లాంట్స్ పెద్ద పాట్లో అయితే షిఫ్ట్ చేసేసుకున్నాను. దీని తర్వాత మనకి టొమాటో సైజ్ అయితే కొంచెం పెరిగింది. భోగి రోజు తీసిన బ్లాగ్ అంటే ఇంటి ముందు అయితే 12ంటికి దేవుడు వచ్చాడనమాట. ఆడియో పెడతాను, వినండి.
उग्गुदालु मैं देर से तो अब देव आते हैं, देखो देखो देखो।
ये रिटर्न करना थे मैंने आके सब मुझे क्या वो पंडू तांबूलम चांदी थाली में रखो, स्वयं पाकम रखो। ఈ పండుగ రోజు కట్టుకున్న శారీ అండి. మా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుతూ ఇంకా వాళ్ళకి విషెస్ చెప్తూ అదే టైంకి దేవుడు కూడా వస్తుంటే ఆ వీడియో కూడా తీశానన్నమాట. ఇంకా ఇదే క్లిప్పింగ్ మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో పెడుతున్నాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే సింపుల్గా ఇలా సంక్రాంతి ముగ్గు అయితే వేసేసుకున్నాను. భోగి రోజు వచ్చేసి అక్కోళ్ళ ఇంటికి వెళ్ళాం, ఈవినింగ్ ఫంక్షన్ ఉంటే అని చెప్పాను కదా. సో ఆ క్లిప్పింగ్ అయితే నేను తీయలేదు. కాకపోతే మా తమ్ముడు పిల్లలకైతే ఇంట్లోనే భోగి పళ్ళు వేసుకున్నారు, ఆ వీడియో పెట్టాను. సో నేను దీంట్లో యాడ్ చేసుకున్నాను. మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు, మరదలు అనమాట. వాళ్ళు నలుగురే ఇంట్లోనే వాళ్ళిద్దరు పిల్లలకి భోగి పళ్ళు వేసుకున్నారనమాట.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో.
ये गाना था डांस ना ये गाना।